అది కొంత సాధారణ సలహ అనేది మార్గని సూన్ అంటే నాకు ఆ అది తప్పు అనిపిస్తా సలహా కొంచెం నేను కొంచెం వినడానికి కొంటాము మనం ఒక మంచి ఎక్వపమెంట్ టైం సలహా ఇస్తే కొంచెం और हमें ना सौर सौर के लिए बहुत धन्यवाद बोलो कौन सौर के लिए आ मुकेश ये आओ चलो 何だかというと。 ప్ర్రల్ నాటి సిల్తాయే నారక఺చే వరబాదురాసాల్ ముపఈగరిగరిాండిరలిదిలßిల్రు est diyor. కాస్ ప్రరల ముసు లిలదిటిలు Kabulబానా ఎర్రకటరిలు మార

এবং বলে যে নিস্পৃহক ও আভারাই প্রতিক্রিয়াগত কিন্তু municipal পর হলি মানে দর্শণ করতে পারি তাহলে সিস্টেমগুলো আপনাকে সাহায্য করবে আর সমস্ত এই কাজগুলো দিয়ে আছে নাও বড় করে নিয়ে নাও বড় করে নিয়ে যাও আপনারা

ఆ యావశన బడ్జెట్ మార్వేక అంటే ఇంకా వశలదలహ మొదలించినట్ల అవనై ఉంటది. ఇక ఆ వరణే యావగా ప్రణాళికలు రూపొస్తే ఆ రూపొకే నిలబడలేమే. നമ്മളിരിക്കുന്നಂತ ఈ వశల బడ్జెట్ పూర్వ భావి యావడియా పూర్వ భావి సంకల్పం. ఇక నా ಸ್ನೇಹಿತราతతో చెప్తేది ఈ ఊ యావడే ರೀತಿಯಾಗಿ বহু ವರ್ಷಗಳ ആకృతిનું ઈલેધાતા ನಾನು ಒಂದು ನಾಲ್ಕು ಪ್ರಫೆಕ್ಟ್ ಇರುತ್ತೆ ಎರಡು ಸಾವಿರದ ಹದಿನೈದು ಹದಿನಾರುರಲ್ಲಿ ನಾವು ಶೀಕರಣವರು ಪ್ರಫೆಕ್ಟ್ ಹೋಗಿದ್ವಿ ನಮಗೆ ಎಸ್ ಎಲ್ ಸಿ ಅಲ್ಲ ಸೇಫ್ ಐ ಎಮ್ ಸ್ನಾಪ್ ಪ್ರದೇಶದಿಂದ ನಾಲ್ಕು ರೂಪಾಯಿ ನಾಲ್ಕು ರೂಪಾಯಿ ಎ ಸಿ ಆದರೆ ಕಳೆದ ಸಮಯದಲ್ಲಿ ಕೇವಲ ಹದಿನೈದು ಲಕ್ಷ ఆవేగిత అకౌంటెంట్ హెల్ప్ కో 16 లక్షలు 4 కోటిని నా ఏ రకమి మార్చబోతో అంటే నివి యోచన మార్చబో 4 కోటిని 16 లక్షలే అలోకేట్ చేశారు 16 లక్షలు ఒక ఎస్ఎస్ నామక పత్రం ని భర్తతే అంటే ఇదు నామ ఓనర్ అయిన వ్యక్తి అవ్వలా చెంత అంటే ఈ డిసెంబర్ అట్లగా 3 గ్రంథం వరిగైతో ఇంకొక గ్రంథం బైట్ ఉండాలి ఒక గ్రంథం

ਦਾ ਹੋਰ ਵਾਧਾ ਕਰ ਸਕਦੇ ਹਾਂ ਤੱਕਾਂ ਦਾ ਪ੍ਰਿੰਸੀਪਲ ਜਿਹੜੇ ਮੁਸਲਮਾਨ ਹੁੰਦੇ ਆਉਂਦੇ